హాయ్! ప్రియాంక చోప్రాకు వద్దన్న బ్రాండ్ కంపెనీలు ఆమె వెంట పడుతున్నాయి. తాజాగా డబ్ల్యూ మ్యాగజైన్ ఆమెను బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకుంది. దీనికోసం ఆమె దిగిన ఫోటోలపై మీరు ఓ లుక్కేయండి. బాలీవుడ్, హాలీవుడ్తో పాటు మొత్తం వాణిజ్య రంగాన్ని పట్టేసింది ప్రియాంక. టాలెంట్తో పాటు గ్లామర్ ఉండటమే ఆమెకు ప్లస్ పాయింట్. దీప్తి తెలుగు న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ మూవీ అప్డేట్స్ను తెలుసుకోండి. మరిన్ని సినీ వార్తలలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ మహాలక్ష్మి.